అహ్మదాబాద్ జిల్లాలో డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పనిచేసిన ఒక హైందవ IAS officer ఈ దేశం భయంకరమైన అవినీతితో నిండిపోయిందని ఒక పెద్ద ఆర్టికల్ రాసినాడు. చాలా సంవత్సరాల క్రిందట ఆర్టికల్ చదివాను, GLS వాళ్ళు దాన్ని పబ్లిష్ చేశారు. ఈ దేశంలో ఉన్న మొదటి అవినీతి, అది వినండి ప్రియులారా, నైతిక అవినీతి. నైతిక విలువలు లేవు ఈ దేశంలో అన్నాడు. రెండవ అవినీతి ప్రియులారా, సాంఘిక అవినీతి. ఇది సోషల్ కరప్షన్. సాంఘిక విలువలు కూడా లేవు ఈ దేశంలో. మూడవ అవినీతి, ఈ దేశంలో రాజకీయ అవినీతి పనిచేస్తుంది. రాజకీయ నాయకులకు నీతి జాతి లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇది పొలిటికల్ కరప్షన్ ఏలుబడి చేస్తున్నది అన్నాడు. అటు తరువాత ఈ దేశంలో ఆధ్యాత్మిక అవినీతి పనిచేస్తుంది. ఆధ్యాత్మిక గురువులు మనుషుల్ని దేవునితో అనుసంధానం చేసి ఈ మనుషుల్ని దేవుని ఆశీర్వాదానికి వారసులగునట్లుగా పెంచవలసిన దైవ సేవకులు, స్వామీలు, బాబాలు వీళ్ళు భయంకరమైన అవినీతితో బ్రతుకుతున్నారు. ఒకవైపు నైతిక అవినీతి, మరోవైపు సాంఘిక అవినీతి, మరోవైపు రాజకీయ అవినీతి, మరోవైపు ఏమో ఏమంటే ఆధ్యాత్మిక అవినీతి ఈ దేశముని పిండేస్తా ఉంది. మేరా భారత్ మహాన్ అంటున్నాం. నా దేశము చాలా గొప్ప దేశమే. Praise the lord. ముమ్మాటికి నిజమే. ఈ దేశమునకు ఉన్న వనరులు ఇక ఏ దేశానికి లేనట్టుగా పర్వతాలు కావాలా ఉన్నాయి, సముద్రాలు కావాలా ఉన్నాయి, నదులు కావాలా ఉన్నాయి, అరణ్యాలు కావాలా ఉన్నాయి, ఎడారులు కావాలా ఉన్నాయి, ఖనిజాలు కావాలా ఉన్నాయి. ఏం తక్కువైంది మన దేశానికి? కావలసినంత నేచురల్ రిసోర్సెస్, సహజ సంపదలు కలిగిన దేశం పాపం పెచ్చురేగిపోయిన కారణం చేత అవినీతి కింద నలిగిపోతా ఉంది. ఆ రోజున జలప్రలయం ముందు మనుషులు వారు దేవుని సన్నిధిలో వారు చెడుతనము గొప్పదైపోయింది, వారు దేవుని మార్గాలు చెరిపేసుకున్నారు. ఈ రోజున దాదాపు అలానే ఉన్నారు. ఇది లోకములో ఒక రుజువు. నా రాకడకు ముందు సూచన ఏంటో తెలుసా? లోకములో పాపం పెచ్చురేగిపోయి మీకు కనబడుతుంది. ఇక్కడ కూర్చున్న కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళని అడిగితే ఒక 40-50 సంవత్సరాల క్రిందట ఇప్పుడున్న పాపాల సంగతి మీకు తెలుసా అని అంటే, మా బ్రతుకులు ఇలా బతకలేదండి, మా తాతలు తండ్రులు ఇట్లా లేదండి, ఏమొచ్చిందో ఈ మనుషులకి ఇప్పుడు కానీ వీళ్ళ పాపాలు, వీళ్ళ చేష్టాలు, వీళ్ళ పనులు చూస్తే వీళ్ళు నాశనం అయిపోయే మనుషుల్లా కనబడుతున్నారని ఒక 40-50 సంవత్సరాల కింద బాగా బ్రతికినటువంటి సాంప్రదాయంగా నాగరికతతో నేవండి అక్షరాస్యత కలిగి బ్రతికిన వాళ్ళు చెబుతారు ఈ మాట. ఒకప్పుడు లేని పరిస్థితులు ఇప్పుడు మేము చూస్తున్నాము.
ఒకప్పుడు లేని పాపం మేమిప్పుడు చూస్తున్నాం. ఒక మాటలో చెప్పాలనంటే పాపము విస్తరించిపోయింది లోకములో. అది Jesus Christ యొక్క రెండవ రాకడకు ఒక సూచన. నెంబర్ 2.